Jayashankar Bhupalpally జిల్లా కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ర్యాలీలో బీసీ కులగణన ఎస్సీ వర్గీకరణలో స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన బీసీ కులగణన నలభై రెండు శాతం కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపడం జరిగింది. రేపు రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు టికెట్లు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి, బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రధానమంత్రి మోడీకి చెప్పి నలభై రెండు శాతం అమలు చేసే విధంగా తీర్మానం పెట్టండని, బీసీ కులగణన చేసి బీసీలకు క్షమాపణ చెప్పాలని బీజేపీ టీఆర్ఎస్ పార్టీలను నిలదీయాలన్నారు. ముప్పై సంవత్సరాల నుండి యాభై కులాల అట్టడుగు అణగారిన దళిత కులాలు, ఎస్సీ కులాలకు న్యాయం జరగాలని సుప్రీంకోర్టు న్యాయవాదులకు పంపడం జరిగింది. ఈ నెల నాలుగో తేదీన అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి యాభై తొమ్మిది ఎస్సీ కులస్తులు కూడా అర్థం చేసుకుని యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీ కుల వర్గాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి మీరు సహకరించే విధంగా ఉండాలని ఏబిసిడి వర్గీకరణ బీసీ కులగణన మీద చేసిన తీర్మానాన్ని అమలు చేసి తీరుతామని స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర trade promotion corporation chairman Aitha Prakash Reddy మరియు కాంగ్రెస్ పార్టీ అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కామారెడ్డిలో రాహుల్ గాంధీ చెప్పినటువంటి ప్రకటనకు అనుకూలంగా అధికారంకి వచ్చిన వెను వెంటనే బీసీకి కులగణన నలభై రెండు శాతం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి అసెంబ్లీలో తీర్మానం పంపడమే కాకుండా ఈరోజు బీసీలకు మేము రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పార్టీ పరంగా నలభై రెండు శాతము ఇస్తామని చెప్పినటువంటి దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీజేపీ సోదరులారా, బీఆర్ఎస్ వాళ్ళు, మీకు దమ్ముంటే మీ రాష్ట్రాలలో కూడా మీ మోడీకి చెప్పి మీరు యొక్క నలభై రెండు శాతం కులగణన భారతదేశ వ్యాప్తంగా చేసి అమలు చేసి తీరండి. లేకపోతే బీసీ సమాజానికి క్షమాపణ చెప్పండి. కానీ అది చెప్పకుండా ఈరోజు గద్దారును విమర్శించడం, ఉద్యమకారులను విమర్శించడం ఒక పని కట్టుకొని మీరు ఒక ద్వేయంగా చేస్తున్నారు ఒక బీజేపీ కేంద్ర మంత్రులు. దానికి వత్తాసుగా బీఆర్ఎస్ కూడా పలుకుతా ఉంది. కనుక బీఆర్ఎస్ కూడా అనుమానండి, నలభై రెండు శాతం మేము మేము కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా టికెట్ ఇస్తామని ఎందుకు చెప్పలేకపోతున్నారు? మేము ఖచ్చితంగా అమలు చేసి లెక్కలతో సహా మరి చేసి తీరుతామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ముప్పై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది కులాలు, ఆ కులాలలో అట్టడుగున అణగారినటువంటి దళిత కులాలు ఏవైతే ఉన్నాయో, ఎస్సీ కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని పోరాటం ఆలోచన చేసి సుప్రీంకోర్టులో వేసేటువంటి వాదనకు న్యాయవాదులను ఒక కమిటీ వేసి పంపి ఈ ప్రభుత్వము సుప్రీంకోర్టు తీర్మానానికి మద్దతుగా అసెంబ్లీలో ఈ నెల నాలుగో తారీఖు నాడు తీర్మానం ప్రవేశపెట్టి ఆ వర్గీకరణ కూడా అమలు చేసి తీరడం జరుగుతూ ఉంది. రోజు మందకృష్ణ మాదిగ గాని, మా మాల సోదరులు గాని, ఇంకా ఇతర కులస్తులు పోయి రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన ఏదైతే మా యొక్క జ్యుడిషియల్ మరి రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయ ఏదైతే యొక్క నిపుణుడు ఉన్నాడో మక్తర్ గారికి మరి వారి యొక్క సూచన ప్రకారం చేశాం. వారి సూచన కొరకు మళ్ళీ ఏమన్నా ఉంటే సరి చేస్తే ప్రభుత్వం కూడా సరి చేయడం జరుగుతుందనేది నిన్న మందకృష్ణ గారికి కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాలను కూడా మరి యాభై తొమ్మిది మరి ఎస్సీ కులస్తులు కూడా అర్థం చేసుకొని యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీ కుల వర్గానికి కూడా మరి వాస్తవమైనటువంటి విషయాలు మీరు అర్థం చేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి మీరు సహకరించే విధంగా ఉండాలని కోరుతూ ఈ రోజు ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో అమలు చేసి ఈ పథకాలను మరి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రము మరి చేసినటువంటి యొక్క వర్గీకరణ మీద కానీ ఏబిసిడి వర్గీకరణ, బీసీ కులగణన మీద చేసినటువంటి తీర్మానాన్ని కేంద్రం పంపినటువంటి ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మా రాహుల్ గాంధీ మరి పార్లమెంట్లో ప్రవేశపెట్టడం, బీహార్లో మాట్లాడడం, ఉత్తరప్రదేశ్లో మాట్లాడడం, మరి అదేవిధంగా ఇతర కేరళలో మాట్లాడడం, దీన్ని ఆదర్శంగా కూడా తీసుకోవడం జరుగుతుంది. మా యొక్క రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే కులగణన చేసి అమలు చేసి తీరుతామని కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాలను అర్థం సమాజము అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ మరి బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు కూడా అర్థం చేసుకుని ప్రభుత్వానికి.